Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి కాకరకాయ ముక్కల్ని. కుక్కర్లో ఉడికించేసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, ధనియాలు, నువ్వులు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి.
మూకుట్లో కొద్ది నూనె తీసుకుని ఆ నువ్వులు, ఎండుమిర్చి మినహాయించి అన్నీ వేసి వేయించుకోవాలి. అలాగే కూరకు సరిపడా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. నువ్వులు, ఎండుమిర్చి వెనక మాడిపోతాయని వెనక్కి వేశాను. చల్ తొందరగా చల్లారుతుందని డిష్లోకి తీసుకున్నాను. కుక్కర్ చల్లారిన తర్వాత ముక్కల్ని తీసేసి నీళ్ళలోంచి ఇలా నూనె వేసుకుని నూనెలో డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి ఈ కూరకి. ఆ తర్వాత పోపంతటిని మిక్సీలో వేసేసుకుని ఉప్పు, పసుపు, బెల్లము లేదా పంచదార వేసేసుకుని, మీకు తెలుసు కదా నాకు పంచదార బాగా అలవాటు, పంచదార వేసేసి నేనైతే పంచదార వేసాను. చింతపండుతో సహా అన్నీ వేసేసి చక్కగా గుజ్జులాగా చేసుకోవాలి. మీకు తెలుసు కదా, ఒకవేళ మీకు సపోజ్ వంకాయ కాకరకాయ ముక్కల్ని నూనెలో నీళ్ళలో ఉడకపెట్టడం ఇష్టం లేకపోతే ఇలా డైరెక్ట్గా నూనెలో కూడా వేయించుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఆ తర్వాత కొంచెం చిన్న పీస ఒక రెండు రొబ్బలు కరివేపాకు కూడా వేసేసి మిక్సీ కడిగిన నీళ్లు కూడా పోసేసి మనకి ఏ కన్సిస్టెన్సీ ఎలా కావాలి, పులుసులా కావాలా లేకపోతే కూరలా కావాలా. కూరలా కావాలి అనుకుంటే బాగా దగ్గర పడనివ్వాలి, లేదా రసంలాగా కావాలి అనుకుంటే కొంచెం పల్చగా చేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేను చూసారా అటు ఇటు కాకుండా చేశాను అనమాట. దీనికి కాంబినేషన్ ముద్దపప్పు వండాను. చాలా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. తీపి ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ తీపి ఉంటేనే ఈ కూరకి రుచి అండి. చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. విజయవాడలో మేము ఉన్నప్పుడు మా ఇంటి ఓనర్ గారు ఆవిడ నేర్పించారనమాట ఈ కూరని. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పల్చగా కూడా చేసుకోవచ్చు, మీరు కావాలంటే పల్చగా చేసుకుని రసంలా చేసుకుని విడిగా తినచ్చు, ఏం పర్వాలేదు, చాలా చాలా బాగుంటుంది. నేను ఒక మోస్తరు చిక్కగానే చేశాను, మరీ జారుగా కాకుండా గరిటె జారుగా చేశాను అనమాట. చూసారు కదా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కాకరకాయ గుజ్జు కూర అనుకోండి, గుజ్జు పులుసు అనుకోండి, ఏదైనా కానీ ముద్దపప్పుకి కాంబినేషన్ అనమాట. యమ్మీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి కాకరకాయలు ఎక్కువ లేకపోయినా పర్వాలేదు, రెండు మూడు ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ మనకి ఆ కాకరకాయలు నా దగ్గర మూడు కాయలు ఉంటే మూడు కాయలతో చేశాను, ఆ టేస్ట్ ఎటు పోదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, కానీ చాలా మూడు రెండు మూడేళ్ల క్రితమే పెట్టాను. సో చాలామంది మర్చిపోయి ఉంటారు. ఒకసారి చూసి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఫ్రీయే కదా.